Welcome to SR7TV NEWS. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం ద్వారా మరింత సంక్షేమం అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని బుధవారం అత్తిలి మండలం కె సముద్రపుగట్టు గ్రామంలో ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి ఆయన ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందుతున్న సంక్షేమం, అభివృద్ధి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో తణుకు నియోజకవర్గంలో సైతం ప్రతి గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేశామని, ముఖ్యంగా పెన్షన్లు, 3 గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనంతో పాటు రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు, అన్నదాన పథకం, యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే కె సముద్రపు గట్టు గ్రామంలో దాదాపు 90 లక్షలతో అభివృద్ధి పనులతో పాటు 5 కోట్ల మేర సంక్షేమాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. రాబోయే రోజుల్లో కాలనీల్లో గత ప్రభుత్వం అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, దాన్ని అధిగమించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. రైతులకు కావాల్సిన అన్ని సదుపాయాలను అందజేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా మహిళలకు కూటమి ప్రభుత్వం పనితీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గ పరిశీలకులు ప్రకాష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి వెళ్ళి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి, అందించినటువంటి సంక్షేమాన్ని ప్రజల నుంచి తెలుసుకుని ప్రజలకు తెలియజేసి, అదేవిధంగా వారికి ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఏదైనా సంక్షేమ పథకాలు అందట్లేదా అనేది తెలుసుకుని ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా మొదటి సంవత్సరం చేసినటువంటి పనులు, సాధించినటువంటి విజయాలను కూడా ప్రతి ఇంటికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తూ ఒక సుపరిపాలన అందిస్తూ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్లు కానీ, 3 గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనం కానీ జరిగింది. ఈరోజు కేఎస్ గట్టు గ్రామం వచ్చినప్పుడు ఇక్కడ ఘన స్వాగతం పలికి ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలన పట్ల వారందరూ కూడా తమ సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేయడం ఈరోజు చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మహిళలందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వంలో అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల, సంక్షేమం పట్ల వారు తమ సంతృప్తిని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల వారందరూ కూడా సంతృప్తిగా ఉన్నటువంటి మాట వారు తెలియజేయడం కూడా ఈరోజు మేము గ్రామాల్లో చూస్తున్నాం. ఆ విధంగా ఈ గ్రామంలో చూసాం. ఆ విధంగా కేఎస్గట్టు గ్రామంలో మహిళలకి వారికి వస్తున్నటువంటి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రాంలు ఉన్నాయో ఇవన్నీ కూడా సక్రమంగా అందే విధంగా ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, అవకతవక తావు లేకుండా సంక్షేమాన్ని ప్రతి ఒక్క అర్హులకి అందించడం చేయడం చేస్తుంది. అలాగే ఈరోజు ఈ తొలి అడుగు కార్యక్రమం ద్వారా మేము ఏ ఏ ఇంటిని సందర్శించాం, వారి అభిప్రాయాలను తెలుసుకోవడం, కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రభుత్వం పట్ల వారి అభిప్రాయం తెలుసుకోవడంతో పాటుగా వారికి ఇంకా ఏదైనా పథకాలు అందలేకపోతున్నా ఇవన్నీ కూడా మేము ఒక యాప్లో స్టోర్ చేసే యాప్ ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి కూడా తెలియజేసే విధంగా ముందుకు వెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.